హాయ్ అండి, welcome to my channel home food by Jyothi. నేను ఈరోజు భక్షాలు చేసి చూపిస్తాను అండి. అంటే తెలంగాణలో భక్షాలు అంటారు, తర్వాత పోలేలు అంటారు, ఆంధ్రాలో ఇంకో పేరు అంటారు. మా దగ్గర అయితే భక్షాలు అంటుంటాము, పోలేలు అంటుంటాం. అది నేను ఈరోజు చేసి చూపిస్తా. ఇది ఎలా చేయాలి, దీనికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానము చూపిస్తా. అంటే కుక్కర్ అవసరం లేకుండా ఇది చేసే పద్ధతి, పప్పును ఉడకబెట్టే పద్ధతి నేను చూపిస్తాను అండి. ఈ పద్ధతిలో చేస్తే ఎన్ని భక్షాలైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్లో ఎలాంటి చేంజ్ ఉండదు. అందరు చేసే పద్ధతి ఇలా భక్షాలు చేసుకోవడానికి పప్పు తీసుకుందామండి. అది ఉడకబెట్టుకోవాలి. అది ఎలా అన్నది చూపిస్తా. కుక్కర్లో వేయండి, కుక్కర్లో వేయకుండా చూపిస్తాను. నేను ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకుంటున్నా అండి. ఇది ఇది మంచిగా కడిగేసి ఒక టూ అవర్స్ నీళ్ళు కడిగేసి నీళ్ళు పోసి ఒక టూ అవర్స్ ఫస్ట్ నాననివ్వాలండి. నేను ఆల్రెడీ టూ అవర్స్ నానబెట్టుకున్న పప్పు ఉంది, చూపిస్తాను. ఆల్రెడీ టూ అవర్స్ నానబెట్టినా అండి కడిగి. ఇది హాఫ్ కప్ అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి పప్పు. దీన్ని మనం నీళ్ళు పెట్టుకొని అవి మరిగిన తర్వాత ఈ పప్పు వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ రెండు గంటలు నానిందండి. కొంచెం సేపు, ఎక్కువసేపు కూడా ఉడికే మీకు చూపిస్తాను నేను ఎలా ఉడకడం అన్నది. భక్షాలకు నేను ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకుంటున్నా. హాఫ్ కప్ అంటే ఇది ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నదండి. ఇది ఒక మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ కడిగి ఒక టూ అవర్స్ ఈ పప్పును నానబెట్టేసేయాలి. ఆల్రెడీ నేను కడిగి టూ అవర్స్ నుండి నానబెట్టేసి ఉంచిన అండి పప్పు. ఇలా కడుక్కొని నీట్గా ఇది ఇప్పుడు మనము ఉడకబెట్టుకుందాం. కుక్కర్లో వేయండి, గిన్నెలోనే ఉడకబెట్టి చూపిస్తాను మీకు. ఇలా ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా అండి. నీళ్ళు కొన్ని ఎక్కువ పోసుకుని ఏం కాదండి, ఎక్కువైన వాటర్ తీసేయడమే ఇది. అందుకని ఎక్కువ వేసినా ఏం ప్రాబ్లం లేదు. ఉడకబెట్టుకోవడం కరెక్ట్గా ఉడకబెట్టాలి పప్పుని. కుక్కర్లో ఇవి నీళ్ళు మరిగిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న పప్పును వేసేద్దాము. కుక్కర్లో నేను ఎందుకు చేయట్లేదు అని అంటే కుక్కర్లో ఈజీగానే అవుతుంది. మనకు వాటర్ ఎక్కువైనప్పుడు పూర్ణం చాలా మెత్తగా అవుతుంది. ఆ మెత్తగా అయిన తర్వాత అది మనం మళ్ళీ బెల్లం కానీ షుగర్ కానీ వేసి చేయాలంటే అది మళ్ళీ స్టవ్ మీద పెట్టడము, మళ్ళీ కలపడము చాలా పని ఎక్కువైతుంటుంది. నేను చేసి చూపించే పద్ధతిలో ఇంకా మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టాల్సిన అవసరమే పడదు. పూర్ణము డైరెక్ట్ మనం చేసేసుకోవచ్చు. ఇంకా ఈ నీళ్ళు మరగబెడదామండి. నీళ్ళు మరుగుతున్నాయండి. ఈ పప్పులో నుండి వాటర్ అంతా తీసేసుకొని ఇది ఇందులో వేసుకుందాము. కుక్కర్లో ఉడకబెట్టిన దానికంటే కొంచెం లేట్ అవుతుంది కానీ ఇది ఈజీ అనిపిస్తుంది అండి. మనం ఎంత ఎక్కువ చేయాలనుకున్నా ప్రాబ్లం లేకుండా చేసేయచ్చు ఈ పద్ధతిలో చేస్తే అండి. ఎందుకంటే కుక్కర్లో పెట్టిన పప్పును మళ్ళీ మెత్తగా అయితే ఇక అది స్టవ్ మీద పెట్టి బెల్లం వేసినప్పుడు కలపాలి గట్టిగా అయ్యే వరకు, అదంత ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది అన్నట్టు ఇదే పద్ధతిలో చేస్తాను నేను. ఈ పప్పు ఉడికే వరకు మనము పూర్ణం కోసం అంటే పూర్ణం పెట్టడానికి గోధుమ పిండి తడిపేసుకుందాము. గోధుమ పిండి తడపడం అనేది స్పెషల్గా అన్నది ఏమి ఉండదండి. మనం చపాతీ కోసం కానీ పూరికి తడుపుకున్నట్టుగానే తడిపేసుకోవాలి. ఇప్పుడు ఆ పని చేసేసుకుందామండి. ఇది ఉడికేలోపు మధ్య మధ్య చూసుకుంటూ ఉండాలండి. పప్పు మరీ మెత్తగా ఉడకనియద్దు. పగిలిందండి, కొంచెం సేపు ఉడుకుంది. ఇంకా ఇది పగిలినట్టు అయింది కదా, ఇంకొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. టూ అవర్స్ మనం నానబెడితే బాగా ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా ఉండదు, తొందరగా ఉడికిపోతుంది. కొంచెం ఇట్లా ఉంది, ఇది ఇలా ఉండకుండా కొంచెం మెత్తగా అయిపోవాలి. ఇలాంటి జాలి ముట్టింటే ఇలా పెట్టేస్తే పొంగిపోకుండా మెల్లిగా ఉడుకుతుందండి. కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి, మీడియం టు సిమ్ పెట్టేసుకొని మెల్లిగా ఉడకనియాలి. కాకపోతే మధ్య మధ్య చూసుకుంటూ ఉండాలి, చాలా మెత్తగా కానియద్దండి. చూద్దామండి. ఇది ఎలా అంటే పలుకు అనేది లోపల ఉండకుండా ఇలా మనం అన్నప్పుడు కంప్లీట్ ఇట్లా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇది ఉడికింది చూడండి. మరి పప్పు పగిలిపోయేంత వరకు మాత్రం ఇందులో ఉండగానే పప్పు మొత్తం పగిలింది అనుకోండి చాలా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనం చేతిలో పట్టి ఇలా అన్నప్పుడు ఇట్లా ఈజీగా ఇదైపోవాలి. ఇది ఇప్పుడు ఉడికింది, ఇది తీసేద్దాం. ఇందాక మనం ఉడకబెట్టుకున్న పప్పు మొత్తం ఈ జాలీలో పోసేసుకుందాము.
ఇది ఇలా పోసేసుకొని నీళ్ళు మొత్తం వడిచిపోయి ఈ పప్పులో ఉన్న తడి అంతా కాస్త ఆరిపోవాలండి. కొంచెం చల్లబడాలి పప్పు. చల్లబడిన తర్వాతనే మిక్సీ వేసుకోవాలి. నేను చూపిస్తాను ఎలా అన్నది. ఇంతే ఉడకబెట్టుకోవాలండి, ఇక అంతకంటే ఎక్కువ రానియద్దు పప్పుని. చాలా మంచిగా ఉడికిపోయింది. ఈ పద్ధతిలో చేస్తే ఎంత అంటే ఎన్ని భక్ష్యాలు చేయాలన్నా ఈజీగా చేయొస్తుంది. లేదు అని అంటే కుక్కర్లో వేసింది మెత్తగా అయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టడం అదంతా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇదైతే అలాంటి ప్రాబ్లమే రాదు. చూడండి మీరు, ఇది కొంచెం చల్లారి నీళ్ళ నడిచిపోయే వరకు కాస్త ఫ్యాన్ గాలి పెట్టేద్దామండి. మనం చపాతీకి కలుపుకునే విధంగానే కలుపుకోవాలండి. గోధుమ పిండి నేను మైదాతో చేయట్లేదు, మైదాతో కూడా చేసుకుంటారు కానీ నేను మైదా వాడట్లేదు, గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇది నార్మల్ గోధుమ పిండి అండి, మీరు పట్టించిందైనా సరే బయట తీసుకున్నదైనా పర్లేదు, కానీ మంచి గోధుమ పిండి తీసుకోవాలి. పోతే ఇందులో కొంచెం ఆయిల్ వేసి తడిపి పెట్టాలి. ఇది కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని తడిపేసేయాలండి. ఈ ఆయిల్ అంతా ఈ పిండిలోకి పోయేట్టుగా కలుపుకోవాలి. ఇంతే అండి. ఇలానే తడిపేసి కాస్త మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసేయాలి దీన్ని. కవర్లో వేసి పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. నేను ఇప్పుడు చేసేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడతాను. చూడండి, పప్పు మొత్తం వాటర్ అంతా పోయి కొంచెం డ్రై అయిపోయింది. చూడండి, తడి కూడా పోయింది. ఇప్పుడు ఇది మనం మిక్సీలో వేసుకుందాం. ఫస్ట్ ఈ పప్పును కొంచెం మెత్తగా అనిద్దాము మిక్సీలో, ఆ తర్వాత బెల్లం వేద్దాం. బెల్లంతో చేస్తున్నా అండి, షుగర్తో చేయట్లేదు. ఇదే పద్ధతిలో షుగర్ వేసి కూడా చేసుకోవచ్చు. ఇలా పట్టేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు బెల్లం వేద్దాము. నేను హాఫ్ కప్పు తీసుకున్నాను కదా బెల్లం కూడా, ఈ కప్పుతోని తురిమిన బెల్లం చూడండి ఒక కప్పు వేసాను. ఇది ఇంకొక పావు కప్పు వరకు వేస్తున్నా. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఇది మళ్ళీ మిక్సీ దింపుదాం. చూడండి, ఇలా పట్టేసుకోవాలి. ఇది ఒక గిన్నెలో వేసుకుందాం. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకుందాం, ఇలాచీ పౌడర్.
కొంచెం నెయ్యి వేద్దాము, ఒక టీ స్పూన్. ఇది మొత్తం మంచిగా కలిపేసుకుందాం కలిసేదాకా. చూడండి, ఇది అసలు స్టవ్ మీద పెట్టే అవసరం లేకుండా మనకి ఎంత బాగా వచ్చిందో మీకే చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇది మంచిగా ముద్దకు వచ్చేస్తుందండి. ఇలా అంతా ముద్దగా చేసుకోవాలండి. చూడండి, నేను స్టవ్ మీద పెట్టలే, ఏం లేదు, ఇలా వచ్చేస్తుంది. ఇది మనం గోధుమ పిండిలో పెట్టేసుకొని భక్షాలు చేసేసుకుందాం. ఈ పద్ధతిలో అండి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ తెలంగాణలో చాలా చేస్తారు మా దగ్గర. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా, సత్యనారాయణ పూజలైనా, లేకపోతే పెండి పెండ్లి కూతుర్లను చేసిన ఇలాంటి వాటి అన్నిటికీ కూడా చాలా పెద్ద ఎత్తులో చేసి పెడతారు. ఇదే ప్రాసెస్లో చేస్తారండి. మేము కూడా ఒక ఆంటీ చెప్పడం వల్లనే నేర్చుకున్నాం ఇవి కూడా. ఇదే పద్ధతి చాలా చాలా బాగా వస్తాయండి. పిండి చూడండి మెత్తగా తడిసిపోయింది. మనం ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అవి చేసేసుకుందాం. ఇది మళ్ళీ ఒకసారి మంచిగా మెత్తగా కలిపేసుకోండి. ఇప్పుడు చూడండి, గోధుమ పిండి ఇట్లా చిన్న ముద్దలు చేసేసుకొని ప్రెస్ పెట్టుకొని ప్రెస్ కవర్లు వేసుకొని దీనికి కాస్త నూనె పెట్టి రెండు పక్కలు ఇది చిన్నగా చిన్నగా ఒత్తేసుకుందాం ఫస్ట్. ఇలా చిన్నగా ఒత్తిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో పూర్ణం పెట్టేసుకుందాం. నేను నూనె పెట్టినా అండి, నెయ్యి వేసుకొని అయినా చేసుకోవచ్చు. మొత్తం కూడా మీకు ఏది అనుకూలంగా ఉంటే అలా పూర్ణం పెట్టేసుకొని దీన్ని మళ్ళీ కాస్త లైట్గా నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా పర్లేదు, ఇంతే. ఇది ఇలా పెట్టేసి చూడండి ఎంత బాగా వచ్చింది. అన్నీ కూడా ఇలానే చేసేసుకొని నెయ్యి వేసి కాల్ చేసుకుంటే సరిపోతుంది. నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే. కొంచెం ఏమన్నా మనకు లావు కనిపిస్తే కొద్దిగా ఒత్తేసుకోండి, బస్ ఇంతే అండి. ఇంత బాగా వస్తుంది, ఏ టెన్షన్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి.
చూడండి, ఇలా పెనం పెట్టుకోండి. నాన్ స్టిక్ అనే కాదు, ఏదైనా పర్లేదు. ఇలా పెనం పెట్టేసుకొని, చెప్పినాను కదండి, నెయ్యి కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం, ఏదైనా పర్లేదు. మనకి నాన్ స్టిక్ దాని మీద అయితే కొంచెం వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే స్టవ్ కొంచెం మీడియం పెట్టుకోండి, మాడిపోతుంది. లేదంటే మాడనీయకుండా స్లో మంచిగా కాల్చుకోండి. నేను నెయ్యి వేస్తున్నా అండి దీని మీద. ఎక్కువ నెయ్యి ఆయిల్ వేసి కాల్చుకుంటే బాగా వస్తుంది. ఇది నాన్ స్టిక్కే కాబట్టి మనకి దీనికి అంతగా పట్టదు, కొంచెం వేసుకున్నా సరిపోతుంది. మామూలు పెంక మీద కాలిస్తే మటుకు నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం ఎక్కువ పడుతుంది. మాడిపోకుండా ఉండాలంటే కాస్త ఎక్కువ వేసుకోవాలి. అంతే అండి, ఇలానే కాల్చేసుకోవాలి. వేడి వేడి భక్షాలు రెడీ అయిపోయినాయండి. అంతే అండి, ఇదే విధంగా చేసుకొని మీకు కూడా ఎలా వచ్చినాయో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని నెయ్యి నెయ్యి వేసుకొని కానీ పాలలో వేసుకొని కానీ తింటుంటారు. నెయ్యి వేసుకొని తింటే మంచి టేస్ట్ వస్తుంది. అంతే అండి, వేడి వేడి భక్షాలు రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.